ప్రజల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఇవ్వాలని ఈరోజు పోరాటం చేయడం జరుగుతుంది.
మేడం, చూస్తున్నారు మేడం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఇప్పుడు చెప్పనవసరం లేదు, మీరే చూస్తున్నారు ప్రజల ఎంత ఉత్సాహంగా ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 11 సీట్లు అంటున్నారు. 11 సీట్లు వచ్చినాక మీకు ఎందుకయ్యా అంత భయము అని అంటున్నా నేను. ఈరోజు మంత్రి గారు ఈ పులివెందుల ఎమ్మెల్యే అంటుంది, పులివెందుల ఎమ్మెల్యే చూసి మీకు ఎందుకు అంత భయము అని అడుగుతున్నాను.
మేడం, చూస్తారుగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు రాజకీయంగా భూస్థాపితం చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
వాళ్ళకి ఏమైనా రాయి చేశారా రాజకీయంగా భూస్థాపం చేయడానికి? వాళ్ళు ఎవరు ఆ మాట అనడానికి? ప్రజలు జగన్ గారికి అండగా ఉన్నారు. ప్రజలు ఉన్నంత వరకు ఎవరు ఏ పార్టీని భూస్థాపితం చేయడానికి అవ్వదు.
మేడం, ఈ సొంత చిత్తూరు
కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళిద్దరు కలుసుకొని భూస్థాపితం చేయడం అని అంటే వాళ్ళ చేతుల్లో ఉందా? ప్రజల చేతుల్లో ఉంది.